ఓహోం ఓహోం ఓం ఓహోం ఓహోం. ఇందుమతి ప్రయాణిస్తున్న మేనాని మోస్తున్న బోయిల కంఠస్వరాలు చండేరి అరణ్యంలో ప్రతిధ్వనిస్తున్నాయి. అశ్వారూఢులైన కొందరు సైనికులు ముందు మార్గదర్శక దళంగా కొనసాగుతుండగా వారి గుర్రాల డెక్కల నాదాలు బోయిల గొంతులతో కలిసి లయబద్ధంగా తాళం వేస్తున్నాయి. ఇందుమతి ఆంతరంగిక ముఖ్య చెలికత్తెల పల్లకీలు కూడా ఆమె మేనా వెనకాలే వరుసగా వస్తున్నాయి. అడుగు సరిగా వేయ్, బోయి ఎవరో అరిచాడు. అతని గొంతు ఆ అడవిలో ఊదిన బాకాలా ధ్వనించింది. చెలికత్తెల పల్లకీల వెనకాలే పదాతి దళం పరుగులు తీస్తోంది. ఆ సమయంలో పౌర్ణమి వెన్నెల వెలుగులు పిండారబోశాయి. దట్టమైన అరణ్యం మధ్య నుంచి సాగుతున్న కాలిబాటలాంటి మార్గం చీకట్లోని ఓ వెలుగు కాలువలా, ఓ స్త్రీ శిరస్సున సాగిన కేశవీధి లేదా పాపటలా చాలా అందంగా కనిపిస్తోంది. మేనాలో పరిచి ఉన్న మెత్తని తెల్లని పట్టుపరుపులపైన నడుం వాల్చిన ఇందుమతి రూపం మేనా ఇరుపక్కలా వేలాడుతోన్న తెరలగుండా లీలగా కనిపిస్తోంది. చల్లని పిల్లగాలులు యువరాణి చుబుకాల్ని అలవోకగా తాకుతూ పరుగులు తీశాయి. అంతటి ప్రసన్న వాతావరణంలో కూడా ఇందుమతి అన్యమనస్కంగా కూర్చునుంది. ఆమె అంతరంగం హరాదౌల్ సింహుడి ఎడబాటుకు తడబాటు పడుతోంది. వెన్ను కిందకి చేరుకున్న తలగడ మీదుగా ఓ దిండుపైకి తలని వేలాడేసి కళ్ళు మూసుకుంది ఇందుమతి. అంతటి సాహసం తగదిందుమతి. హరదౌల్ కంఠస్వరం ఆమె చెవుల్లో సన్నగా వినిపించినట్లయింది. బేత్వా నది ఒడ్డున తనని వెల్లకిల్లా పడుకోబెట్టి పొత్తి కడుపును సున్నితంగా అదుముతున్నాడు హరాదౌల్. నదిలోని మొసలిబారి నుంచి తనని కాపాడిన సన్నివేశం ఆమె మూసి ఉన్న కనురెప్పలపై కదలాడసాగింది. అర్ధరాత్రి వేళ ఇదేం వినోదం చెలి? మళ్లీ హరాదౌల్ కంఠం వినిపించినట్లయింది. అతని గోరువెచ్చని చేతులు తన కడుపును అదుముతుండగా తనలోని అధిక జలాలు మెల్లగా వెలికి తొలిగాయి. ఇందుమతికి ప్రథమ చికిత్స చేస్తూనే తన ఆందోళన వ్యక్తం చేస్తున్నాడు హరాదౌల్. ఆ క్షణంలో తన మాటల్ని ఆమె వినే స్థితిలో లేదన్న విషయం అతనికి తోచలేదు. యువరాణి హరాదౌలులని ఆ రకంగా ఒంటరిగా వదిలేసి దూరం నుంచి వారి వంక ఆదుర్దాగా చూస్తున్నారు రక్షక భటులు. అదే సమయంలో ఇందుమతిలో కొద్దిగా కదలిక ఏర్పడింది. ఆ విషయాన్ని గమనించి కొంతసేపు తన ప్రథమ చికిత్సను నిలుపుజేశాడు హరాదౌల్. ఇందుమతి మెల్లగా కళ్ళు తెరిచింది. వెన్నెల వెలుగులో కనిపించిన హరాదౌల్ సుందర రూపాన్ని చూస్తూనే ఆమె వదనం సిగ్గుతో మొగ్గగా మారిపోయింది. వెంటనే కళ్ళు మూసుకుంటున్న ఆమెను చూసి మళ్లీ కంగారు పడ్డాడు హరాదౌల్. ఇందుమతి, ఇందుమతి, కళ్ళు తెరు అంటూ మళ్లీ ఆమె పొత్తి కడుపుని అదమసాగాడు. స్పృహలోకొచ్చిన ఇందుమతికి హరాదౌల్ ఈసారి తాకగానే అతని స్పర్శతో ఆమె శరీరం ఒక్కసారిగా పులకించిపోయి మెలికలు తిరిగిపోయింది. బలమైన ఆమె కదలిక ద్వారా అతని చేతులు స్థానభ్రంశం చెందాయి.
చలించిన హరాదౌల్ కరకమలాలు అతని ప్రమేయం లేకుండానే ఆమె గుండె దగ్గర కదిలాయి. ఇందుమతి, కళ్ళు తెరు, కంగారుగా అంటూనే ఉన్నాడు హరాదౌల్. కాని తన చేతులు ఆమె పొత్తికడుపునకు బదులుగా మరో ప్రదేశాన్ని అదుముతున్నాయన్న విషయాన్ని కొద్ది ఆలస్యంగా తెలుసుకుని భయంతో దిగ్గున లేచి నిల్చున్నాడతను. ఆయాచితంగా అందుతున్న మధురధార ఒక్కసారిగా నోట్నుంచి పక్కకి జరిగినట్లుగా తోచి ఇందుమతి కూడా ఠక్కున లేచి కూర్చుంది. అప్రయత్నంగా జరిగిన తప్పిదాన్ని మన్నించగలవా ఇందుమతి? దీనంగా ప్రశ్నిస్తున్న హరాదౌలు వంక చురుగ్గా చూసిందామె. కాని మరుక్షణమే ఆమె ముఖంలో విచ్చుకున్న చిరునవ్వుని గమనించి హాయిగా గాలిని పీల్చుకున్నాడతను. యువరాణి లేచి కూర్చోగానే చెలికత్తెలందరూ ఆమె దగ్గరకు పరిగెత్తుకునొచ్చారు. ఇందుమతి ఉన్నచోటకే మేనా వచ్చి వాలింది. లోన కూర్చుంటూనే హరాదౌలు వంక చూస్తూ వీడుకోలు పలికింది ఇందుమతి. ఆ మరుక్షణమే అశ్వదళం వైతాళికుల్లా ముందుకు కదిలింది. వారిని ఇందుమతి మేన, ఆమె చెలికత్తెల పల్లకిలు, మిగతా పదాతి దళము అనుసరించాయి. వారి నిష్క్రమణం పరిసరాల్లో ధూళి వలయాన్ని సృష్టిస్తుండగా అక్కడ్నుంచి ఖిన్నవదనుడై ఇందుమతి క్లిఫ్ పైకి చేరుకున్నాడు హరాదౌల్. అతను వెళ్లేసరికి రాజపరిచారకులు కొందరక్కడే ఉన్నారు. ఇందుమతి సౌకర్యార్థం చేసిన ఏర్పాట్లని మెల్లగా తొలగిస్తున్నారా జనం. హరాదౌల్ని చూడగానే వారు భయంతో పక్కకి తొలిగారు. వెళ్ళి ఆ శిఖరంపైనున్న తివాసీపైనే చతికిలు పడిపోయాడతను. ఓహోం ఓహోం ఓం. ఇందుమతి మేనాబోయిల గొంతులు సన్నగా దూరమవుతున్నట్లుగా తోచిందతనికి. ఆమె నిష్క్రమణతో పరిసరాలన్నీ చిన్నబోయినట్లున్నాయి. దిగులుగా నలుదిక్కులా చూస్తున్న హరాదౌల్ ఒక్కసారిగా కదిలాడు. అతని దృష్టి కాస్త ఇందుమతి చెవిజారిన కర్ణాభరణంపైన నిలిచిపోయింది. వెంటనే లేచి దాన్నందుకుని ఓ క్షణం ఆలోచించాడు. అతని మనసు వేగంగా పనిచేసింది. ఆ కర్ణాభరణం పరంగా మరోసారి ఇందుమతిని చూడవచ్చును అనిపించింది అతనికి. అలా అనుకోగానే తన గుర్రవంక నడిచాడతను. ఆ మరుక్షణమే వాయు వేగంతో చండేరి వంక దూసుకెళ్లాడు హరాదౌల్. ఆ సమయంలో వింధ్యగిరి లోయలో నిశ్శబ్దం రాజ్యమేలుతోంది. ఆ నిశ్శబ్దాన్ని భంగం చేస్తూ ఆ క్షణంలోనే ఓ ఉపరితల ప్రాంతం నుంచి సమతల ప్రాంతానికి ఆవరోహణ చేస్తోంది ఇందుమతి పరివారం. ఆ ఉపరితల భూమి నుంచి చండేరి నగరంలోని దీపాల వెలుగులు మిణుకుమిణుకుమంటున్న మిణుగురుల్లా కనిపిస్తున్నాయి. చండేరి దుర్గం కూడా అక్కడికి లీలగా కనిపిస్తోంది. ఆ దుర్గం ప్రాకారాల్లోని బురుజుల్లో వెలుగుతున్న కాగడాల కాంతులు కూడా కంటిచూపు కందుతున్నాయి. అప్పటికే చాలా దూరం వెళ్ళిపోయింది ఇందుమతి మేన. ఆమెని చేరుకోవాలనే ఆదుర్దాతో తన గుర్రాన్ని మరింత వేగంగా పోనిచ్చాడు హరాదౌల్. అలాంటి వాతావరణంలో చండేరీ కోటలో మోగుతున్న నగరా ధ్వనులు అక్కడికి వినిపించాయి. రాత్రివేళల్లో సమయాన్ని తెలియజేసే ఆ ఢంకానాదం ఆ నగరానికి చుట్టూ పది కిలోమీటర్ల దూరం దాకా వినిపిస్తుంది.
తెల్లవారుజామున మూడు గంటలైనట్టుగా తెలుసుకుంది ఇందుమతి. మరో గంట ప్రయాణం తనని అంతఃపురానికి చేరుస్తుంది. మేనా సుతిమెత్తగా గాలిలో తేలుతున్నా కూడా ఆమెను నిద్ర ఆవహించడం లేదు. మూసుకునున్న కళ్లల్లో హరాదౌల్ సుందర రూపమే కనిపిస్తోందామెకు. కళ్ళు తెరిస్తే ఆ రూపం ఎక్కడ మాయమైపోతుందోనన్న భయంతో కంగారుగా కళ్ళు మూసుకునే ఆలోచిస్తుందామె. ఆమె ఆలోచనల తెరల కదలికల్లో హఠాత్తుగా సాక్షాత్కరించిన ఓ రూపాన్ని చూస్తూనే త్రుళ్ళిపడి లేచి కూర్చుందామె. ఆ కుదుపునకు మేనాని మోస్తున్న బోయిల అడుగులే గతిని తప్పినట్లయింది. ఆమె కనుతెరలపై కనిపించాడు చండేరి రాజగురుదేవుడు కాళీపాదదాస స్వామీజీ. గురుదేవుల రూపం కళ్లముందు మెదలగానే ఆ మహానుభావుడు లోగడ చెప్పిన విషయం ఇందుమతి చెవుల్లో మారుమ్రోగింది. కుమారి, నీకు యుక్త వయసు వచ్చాక నిన్నో ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడతాడో యువకుడు. అతడే నిన్ను ఏలుకోదగినవాడు. అతడే నీకు కాబోయే భర్త. గురుదేవుల కంఠస్వరం తన కర్ణపేటికల్లో వినిపించగానే త్రుళ్ళిపడింది ఇందుమతి. తను ఈ రాత్రి బేత్వానది విలాసయాత్రలో కొండ శిఖరంపై నుంచి జారిపడినప్పుడు కిందనున్న నదిలోని మకరిబారి నుంచి కాపాడిన ఘనుడు హరదౌల్ సింహుడు. అంటే గురుదేవులు సూచించినట్లుగా తనని ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడిన ఆ హరాదౌల్ సింహుడే తనకు కాబోయే భర్తన్నమాట. ఆ విషయం వెంటనే గుర్తుకురాక హరాదౌల్ని కన్నులారా కూడా తిలకించకుండా తాను చండేరి అభిముఖంలో ప్రయాణిస్తోంది. ఎంతటి దారుణం! తనని కాపాడిన ఆ యువరాజును తమ నగరానికి ఆహ్వానించి మహారాజుకు పరిచయం చేయాలన్న విషయం కూడా తనకు తోచలేదు. ఇందుమతి అలా చింతిస్తున్న సమయంలో ఆమె మేనాని చేరుకున్నాడు హరాదౌల్. అంత క్రితమే యువరాణిని కాపాడిన అతన్ని గుర్తించిన ఆమె పరిచారికులు వెంటనే మౌనంగా పక్కకు తప్పుకున్నారు. చండేరి పొలిమేరల దాకా నిన్ను సాగనంపడానికి అనుమతిస్తావా ఇందుమతి? హరాదౌల్ కంఠస్వరాన్ని వింటూనే ఉలిక్కిపడింది ఇందుమతి. మేనా పరదాల నుంచి అతన్ని ఆశ్చర్యంగా గమనించిందామె. ఇది కల నిజమా? తన కళ్ళని తానే నమ్మలేకపోయిందామె. అంతవరకు ఏ వ్యక్తి గురించి తను తీవ్రంగా ఆలోచిస్తోందో ఆ వ్యక్తే ఎదురుగా సాక్షాత్కరించేసరికల్లా ఆమె హృదయం కాస్త ఆశ్చర్యానందాలతో పరవశించిపోయింది. ఇందుమతిని చూస్తూ చిరునవ్వుతో తన చేతిని ముందుకు చాచాడు హరాదౌల్. అతని చేతిలోని తన కర్ణాభరణాన్ని మెల్లగా అందుకుందామె. మీరు మా నాన్నగారితో మాట్లాడాలి. దయతో నా ఆహ్వానాన్ని మన్నించి ఈ రాత్రి చండేరిలో మా ఆతిథ్యాన్ని స్వీకరించండి అంది ఇందుమతి. అది వింటూనే వెంటనే సమాధానం చెప్పలేదు హరాదౌల్. ఇప్పుడు కాదు ఇందుమతి, మరో రోజు వస్తాను అంటున్న అతని వంక విచారంగా చూసింది ఇందుమతి.
ఓర్చాలోని తన నిద్రామందిరంలో విశ్రమించాడు హరాదౌల్ సింహుడు. ఉదయం సూర్యుడి తాపం అధికంగానే ఉంది. ఎండవేడిమి బలాన్ని పుంజుకుంటోంది. యువరాజు సైన్యమందిరంలోకి వేడిగాలులు వెళ్లకుండా ఆ భవనం కిటికీల వెలుపల వట్టివేళ్ల తెరలను వేలాడగట్టారు. ఆ తెరలపైకి మట్టి కొండల్లోని చల్లని నీటిని చిలకరిస్తున్నారు పరిచారకులు. హరాదౌల్ నిద్రిస్తున్న హంసతూలిక తలపానికి ఇరువైపులా నిలబడి వింజామరల్ని వీస్తున్నారు పరిచారికలు. తెల్లవారుజామున మూడు గంటలకు ఇందుమతికి వీడ్కోలు తెలిపి వెనక్కి తిరిగాడు హరాదౌల్. ఆ తర్వాత ఓ రెండు గంటల అశ్వయానం అతన్ని చాలా అలసటకి గురిచేసింది. తన శయన మందిరానికి చేరుతూనే పాదరక్షల్ని తొలగిస్తున్న పరిచారకులు కూడా ఊహించని విధంగా నిద్రలోకి జారిపోయాడు. మధ్యాహ్న భోజన సమయానికి ముందుగా మేలుకొన్నాడు హరాదౌల్. అప్పటికే వదినగారి నుంచి తనకి పిలుపొచ్చింది. భోజనం సిద్ధంగా ఉంది. మహారాజు జోజావరసింహుడు హరదౌలు వారి రాక కోసం వేచున్నారు. అంతఃపుర పరిచారిక ఆ వార్తను అతనికి చేరవేసి వెళ్ళిపోగానే మెల్లగా మంచం దిగిపోయాడు హరాదౌల్. అతని కాలకృత్యాల కార్యక్రమాలు ముగిసేసరికి స్నానవాటికలో జలాన్ని సిద్ధం చేశారు. నడుం లోతున్న పద్మాకారపు పాలరాతి స్నానపు తొట్టులోకి జారిపోగానే శీతల జలాలు అతన్ని ఎంతో సేద తీర్చాయి. చాలాసేపు ఆ నీళ్లలో గడపాలని ఉన్నా అన్నగారు తన కోసం వేచి ఉన్నారని తెలిసి త్వరపడ్డాడతను. హరాదౌల్ భోజన మందిరాన్ని చేరగానే సోదరుడు ఓర్చా మహారాజైన జుజావర్ సింహుడు, వదిన మహారాణైన చంపాదేవి అతన్ని సాదరంగా ఆహ్వానించారు. ఏమయ్యా మరిది, మీ ప్రేమ వ్యవహారం ఎంతవరకు వచ్చింది? నవ్వుతూ ప్రశ్నించింది చంపాదేవి. చాలా దూరం వెళ్ళిందొదినా, ఇహ అన్నయ్య పెద్దవాళ్లతో మాట్లాడితే సరి అంటూ భోజనానికి ఆసీనుడయ్యాడు హరాదౌల్. అయితే మీ వ్యవహారం చండేరి రాజుగారి దాకా వెళ్ళిందన్నమాట, ఇంకేం శుభస్య శీఘ్రం అంటూ తమ్ముడి వెన్నుని లాలనగా తడిమాడు రాజా జుజావర్ సింహుడు. కొంతకాలంగా తమ్ముడిలో అదొక రకమైన మార్పు కొట్టొచ్చినట్లుగా కనిపిస్తుండగా మొదట్లో కంగారు పడిపోయాడతను. కాని మహారాణి చంపాదేవి ద్వారా విషయాన్ని తెలుసుకున్న అతని గుండెలు కుదుటపడ్డాయి. ఎవర్నో కాకుండా తమ్ముడు చండేరీ యువరాణ్ణే ప్రేమించి పెళ్లాడగోరడం అతనికెంతో నచ్చింది. చిత్రకళలో ఉన్నత విద్యాభ్యాసానికి చండేరీ రాజ్యాన్ని ఆశ్రయించిన హరాదౌల్ సింహుడు ఆ గురుకులంలోనే సహవిద్యార్థినైన ఇందుమతికి చేరువ కావడం అతనికేమీ ఆశ్చర్యాన్ని కలిగించలేదు. యువరాణి ఇందుమతి చండేరీ రాజు ఏకైక పుత్రిక. ముందు ముందు ఆ రాజ్యానికి ఆమె వారసురాలు. అలాంటి సంబంధం ఆయాచితంగా ఎదురొచ్చినప్పుడు ఆలస్యం చేసేందుకు అతనికి మనస్కరించలేదు. తమ తల్లిదండ్రులు చనిపోయాక హరాదౌల్ని తానే తండ్రే పెంచి పెద్ద చేశాడు జుజావర్ సింహుడు. అందువల్ల ఇప్పుడు హరాదౌల్కి పెళ్లి చేయాల్సిన బాధ్యత కూడా తనపైన ఉంది అనుకుంటూ భోజనానికి ఉపక్రమించాడతను.
తర్వాత ఆ విషయాన్ని చంపాదేవితో చర్చించాక వీలున్నంత త్వరలో ఇందుమతిని చూసేందుకు తాము బయలుదేరాలి అనుకుంటున్నామని ఓ వర్తమానాన్ని దూత ద్వారా చండేరి మహారాజుకు పంపించాడు జోజావర్ సింహుడు. అలా అన్నగారు తన నిర్ణయాన్ని వెంటనే ఆచరణలో పెట్టేయడం హరాదౌల్ని ఎంతో సంతోషింపజేసింది. మరిది మొహంలోకి చేరిన వెలుగును చూసి చంపాదేవి కూడా ఆనందంతో పొంగిపోయింది. యువరాజు దిన్మన్ హరదౌల్ సింహుడికి చండేరి యువరాణి ఇందుమతీదేవితో వివాహం అతి త్వరలో జరగనుందన్న విషయం ఆ రోజు రాత్రికల్లా ఓర్చారాజ్యంలోని ఇంటింటికి తెలిసిపోయింది. ప్రజలు ఆనందంతో దీపాల పండుగకి ఉపక్రమించడం చూసి అంతా సంతోషిస్తుండగా అందుకు విరుద్ధంగా రాజనర్తకి అధికార గృహమైన రంగమహల్లోని అన్ని దీపాల్ని ఆర్పేయించి ఆ చీకట్లో అతి విచారంగా చింతిస్తోంది రాజనర్తకి రాయప్రవీణ. హరదౌల్ వివాహ వార్త ఆమెను నిలువునా కొంగదీసింది. ఆశానిపాతంలా ఆ వార్త ఆమెని కల్లోలపరిచింది. గత మూడు మాసాల కాలానికి ముందుగా ప్రతిరోజు తాను హరాదౌల్ విలాసమందిరంలో నాట్యం చేస్తూ అతన్ని ఆనందింపజేస్తూ ఉండేది. కొన్నేళ్లుగా దినచర్యగా సాగిన ఆ వ్యవహారం కాస్త అతను విద్యా విషయంలో చండేరికి వెళ్లడం ప్రారంభించినప్పటి నుండి తగ్గుముఖం పట్టింది. ఈ మధ్యకాలంలో తన మొహమే చూడ్డం మానేశాడు హరాదౌల్. అంతక్రితం ప్రతి సాయంత్రమూ తప్పనిసరిగా తనకు అతని నుంచి కబురందేది. ఏనాటికైనా తన నాట్య ప్రభావంతో హరదౌల్ మనసుని ఆకట్టుకుని అతన్ని పెళ్లి చేసుకుని మహారాణి కాకున్నా కనీసం ఓ అంతఃపుర స్త్రీ గౌరవాన్ని పొందాలనుకున్న ఆమె ఆశ కాస్త అడియాసయ్యే సూచనలు కనిపించడం ప్రారంభించేసరికి రాయప్రవీణ అంతరంగం తీవ్రంగా జ్వలించసాగింది. ఎలా ఈ పెళ్లి నాపేది? ఆమె బుర్ర వేగంగా పనిచేయసాగింది. అదే సమయంలో మహారాజుగారు పిలుస్తున్నారంటూ వచ్చాడో దూత. తమ్ముడి వివాహ ప్రయత్నాలు ప్రారంభం కాకముందే తమ రాజ్యంలో ఆనందోత్సవాలు జరిగిపోతుండగా ఆ రాత్రి అప్రయత్నంగానే జుజావర్ సింహుడు తన విలాస మందిరంలోకి వెళ్ళాడు. మధుపాన సేవనం ప్రారంభించగానే అతనికి నాట్య వినోదంపైకి మనసు లాగింది. నర్తకి రాయప్రవీణ అక్కడికి చేరుకునేలోగానే జుజావర్ సింహుడిపై మధుపాన ప్రభావం చాలా పడిపోయింది. ప్రవీణ, ఈ నేల అదిరిపోయేలా నాట్యం చేయి. ఈ కోట దద్దరిల్లేలా నీ గజ్జెల మోతలు వినిపించాలి. నీ నర్తనం కదలికలకి ఈ మండపంలో గాలితెరలు కదలాలి. నా కళ్ళు చెదిరేలా, నేను తన్మయత్వంతో మోగపోయేలా నీ నాట్యం నన్ను ఆకట్టుకోవాలి. కానివ్వు. అలా మహారాజు ఆజ్ఞాపించడంతో రాయప్రవీణ తన నాట్యాన్ని ప్రారంభించింది. ఆమె నాట్యం నడి రేయిదాకా సాగుతూనే ఉంది. అంతవరకు జుజావర్ సింహుడి మధుపాత్ర నిండుతూనే ఉంది. అర్ధరాత్రి దాటాక రాయప్రవీణలోని శక్తి పూర్తిగా నశించిపోయింది. మహారాజు కోరిన విధంగా లయబద్ధంగా గిరగిరా తిరుగుతుండగా కళ్ళు తిరిగాయామెకి. దాంతో హఠాత్తుగా కుప్పకూలిపోయింది. రాయప్రవీణ అలా పడిపోగానే కంగారు పడిపోయాడు మహారాజు జుజావర్ సింహుడు. అతి కష్టం మీద తన శయ్య నుంచి లేచి ఆమె వద్దకు చేరుకుని ఆమెను తన చేతులతో లేపబోయాడు. కాని మత్తులో అతని ఒళ్ళు తూలిపోయింది.
ఆ కారణంగా ఒక్కసారిగా వెల్లకిల్లా పడున్న రాయప్రవీణ గుండెలపైకి జారిపోయాడు. మహారాజు అలా తన దగ్గరగా వచ్చి తన గుండెలపై పడ్డంతో త్రుళ్ళిపడి లేచి కూర్చుందామె. జుజావర్ సింహుడు కూడా కష్టంగా లేచి కూర్చుని ఆమె వంక దీర్ఘంగా చూశాడు. ఆ చూపుని భరించలేకపోయింది నర్తకి రాయప్రవీణ. మహారాజు కళ్లల్లో కోరిక తొణికిసలాడుతోంది. ఇన్నాళ్లు ఎన్నడూ అతనలా చూడలేదు. విలాసమందిరంలో తన నాట్యం పూర్తి కాగానే బహుమతిచ్చి పంపించేసేవాడు. కాని ఈరోజు అతని ప్రవర్తన విభిన్నంగా ఉంది. తను రాజనర్తకైనా కూడా ఓ అనాఘ్రాత పుష్పంలా జీవిస్తోంది. తన జీవితాన్ని కేవలం హరాదౌల్ సింహుడికే దారబోయాలనే ఆలోచనతో ఇన్నాళ్లు గడుపుతూ వచ్చింది. కాని ఈ ఒకే ఒక రాత్రి రెండు సత్యాలు పోటీ పడుతూ తన గుండెల్ని చిందరవందర చేస్తున్నాయి. మొదటిది హరాదౌల్ ఇందుమతి వివాహ విషయం కాగా, రెండవది మహారాజు జోజావర్ సింహుడు మొట్టమొదటిసారిగా తనని కాంక్షిస్తున్నాడు. ఈ ఆపద నుంచి ఎలా బయటపడాలో ఆమెకి వెంటనే తోచలేదు. ప్రవీణ, నువ్వు చాలా అందంగా ఉన్నావు. నీ అందాన్ని నాకు ఈరోజు కానుకగా అర్పించు. రోజూ నేను నీకు కానుకలిస్తున్నాను. ఈరోజు నీ కానుకగా నాకు నిన్ను సమర్పించుకో. మందు ప్రభావంతో మహారాజు గొంతు నుంచి వినిపిస్తోన్న మాటలు వింటూనే రాయప్రవీణ భయంతో వణికిపోయింది. తను తిరస్కరిస్తే అది రాజధిక్కారం అవుతుంది. అందుకు తను శిక్షార్హురాలవుతుంది. మరి ఎలా ఈ విషమ పరిస్థితి నుంచి బయటపడ్డాం? ప్రవీణ, నీ అపురూప సౌందర్యాన్ని నేను ఇన్నాళ్లు గమనించలేదు. పిచ్చివాణ్ణి, నేను ఎంతటి ఆనందాన్ని కోల్పోయానో ఇప్పుడు తెలిసొస్తోంది అంటూ ఆ నర్తకిని కోవిల్లోకి తీసుకోబోయాడు జోజావర్ సింహుడు. మహారాజు నర్తకి రాయప్రవీణుల స్థితిని గమనించి అంతవరకు ఆ విలాస మందిరంలో ఉద్యోగంలో ఉన్న పరిచారికలంతా ఒక్కొక్కరిగా అక్కడి నుండి వెళ్ళిపోయారు. తామిద్దరికీ ఏకాంతం లభించేసరికి రెచ్చిపోయాడు జుజావర్ సింహుడు. రాయప్రవీణని ఆక్రమించుకునేందుకు మరోసారి ప్రయత్నం చేశాడతను. ప్రవీణ, నువ్వు అతిలోక సుందరివి. నీ అంతటి అందగత్తే ఈ భూమండలంపై లేదు అంటున్న మహారాజు వంక చురుగ్గా చూసింది రాయప్రవీణ. నువ్వు అతిలోక సుందరివి. ఆ మాటలు వింటూనే ఆమె శరీరం ఒక్కసారిగా వణికిపోయింది. ఓర్చా చండేరీ భూముల్లో చండేరీ యువరానికి మాత్రమే అతిలోక సుందరి అనే పేరుంది. ఇప్పుడా అతిలోక సుందరి ఇందుమతికి తాను కోరుకున్న ప్రియుడితో వివాహం కాబోతోంది. ఇక్కడేమో తనకి అతిలోక సుందరి అని బిరుదునిస్తున్న మహారాజు కోరికకు తన శీలం బలి కాబోతోంది. ఏం చేసి ఈ ఆపదల నుంచి గట్టెక్కాలి? బుర్ర బద్దలు చేసుకుంటున్న రాయప్రవీణకు హఠాత్తుగా తరుణోపాయం లభించినట్లయింది. మహారాజా, నేను మీ దాసిని, అందుబాటులో ఉన్న ఓ నిత్యావసర వస్తువుని. నేను మీరనుకున్నంత అందగత్తెని కాను. ఈ ప్రపంచంలో ఇప్పుడు అందగత్తె అనిపించుకునే అర్హత కేవలం చండేరి యువరాణి ఇందుమతీదేవికొక్కదానికే ఉంది.
అలాంటి ఇహలోక అద్భుత అపురూప సౌందర్యవతిని మీరు చేజార్చుకుంటున్నారు. మీకు కాకుండా పోతుందామె. అదే నా విచారం. రేపు మీ తమ్ముడి భార్య హోదాలో ఇందుమతి ఈ కోటలో అడుగు పెడుతుంది. అంతఃపురంలో ఆమె ఎదురైనప్పుడల్లా మీరు పోగొట్టుకున్నదేమిటో మీకు గుర్తుకొస్తోంది. అదే నా బాధ. ప్రజలంతా రేపు ఇందుమతి సౌందర్యాన్ని, మీ తమ్ముడి అదృష్టాన్ని వేనోళ్ల పొగుడుతుంటారు. అవి వింటూ మీరు భరించలేరు. అదే నా భయం. ఈ రకంగా మాటలతో జుజావరసింహుడి దృష్టిని తెలివిగా తప్పుదోవని పట్టించడంలో గెలుపుని సాధించింది రాయ ప్రవీణ. ఇందుమతి అందం గురించిన వివరాల్ని వర్ణిస్తూ అతనిలో ఓ విషబీజాన్ని నాటగలిగిన ఘనత ఆమెకే దక్కింది. అలా కళ్ళబొల్లి కబుర్లు చెబుతూ అతనిచే మరింత అధికంగా మధుపానం చేయిస్తూ తన ఆపద నుంచి గట్టెక్కగలిగిందామె. అతిలోక సౌందర్యవతి ఇందుమతి. జుజావరసింహుడి గొంతు ముద్దగా పలికింది. మరుక్షణమే నర్తకి రాయప్రవీణ భుజాలపై నుంచి అతని చేతులు జారిపోయాయి. పూర్తిగా స్పృహను కోల్పోయి నేలపై బోర్లా పడిపోయాడు. దాంతో పులిపంజా వేటు నుంచి తప్పించుకున్న ఓ లేడిలా గబాల్న పక్కకి గెంతింది నర్తకి రాయి ప్రవీణ.